E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు గొల్లమ్మ మండపం దగ్గర ఉన్నామండి. మరి ముఖ్యంగా తెలుగు యావత్ ప్రజానికానికి, మరి భారతదేశంలో ఇతర దేశాల్లో ఉన్నటువంటి ప్రజలకందరికి కూడా భోగి, మకర సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఏదైతే సంస్కృతి సాంప్రదాయాల్లో మరి మన తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా మన రైతన్నకి మరి ముఖ్యమైనటువంటి పండగలు, మరి రైతన్న వ్యవసాయం చేసేటువంటి రైతన్న మరి పంట చేతికి వచ్చేటప్పుడు వచ్చేటువంటి పండగే మకర సంక్రాంతి. మరి మకర రాశిలో ప్రవేశించేటువంటిది. మరి అలాగే ఈ యొక్క మకర సంక్రాంతికి ముందు రోజు భోగి, భోగభాగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో ఇంటిల్లిపాది ఉండాలనేటువంటి సంకల్పంతో పూర్వం నుండి వచ్చేటువంటి ఆనవాయితీలో భాగంగానే ఈ యొక్క భోగి మంటలు అనేటువంటి వేస్తారు. ఉదయం 3 గంటల నుండి, మరి కొన్ని ప్రాంతాలు అయితే రాత్రి 12 గంటల నుండి ప్రారంభమైంది భోగి మంటలు. మరి ఈ భోగి మంటల్లో ఉన్నటువంటి మొత్తం అంతా సంవత్సరం అంతా ఉన్నటువంటి ఆ చెత్త కావచ్చు, ఆ రైతు పొలాల్లో ఉన్నటువంటి చెత్త కావచ్చు, మరి అంతా కూడా సేకరించి ఈ భోగి మంటల్లో వేసి అంటిస్తారు. మరి ఈ భోగి మంటల్లో మనలో ఉన్నటువంటి రుగ్మతలు, కుళ్ళు, కుతంత్రం మొత్తం అంతా కూడా ఈర్ష్య, ద్వేషం, అసూయ, జెల్సి మొత్తం అంతా కూడా కాలిపోవాలనేటువంటిది, క్షీణం కావాలనేటువంటి సంకల్పంతోనే ఈ భోగి మంటలు అనేటువంటివి వేస్తారు. మరి దాంట్లో భాగంగా మనము ప్రతి ఏటా కూడా ఈ యొక్క గొల్లమ్మ కల మండపం దగ్గర సింహకోట అంటారు. మరి ప్రతి ఏటా కూడా వీళ్ళు పూర్వం నుండి కూడా ఆనవాయితీగా ప్రతి సంవత్సరము భోగి మంటలు వేయడం, మరి అలాగే కనుమ రోజు మరి ఉట్టి అనేటువంటి పెట్టి ఇక్కడ కొట్టడం అనేటువంటి ఆనవాయితీగా వస్తుంది. అలాగే ఇక్కడ వినాయక చవితి ముఖ్యంగా కదిరి ప్రాంతంలో పేరు ప్రఖ్యాతిగాంచినటువంటి సింహకోట గణనాథుని కూడా ఇక్కడే ప్రతిష్ఠిస్తారు. దాంట్లో భాగంగా మరొకసారి మన ఈ న్యూస్ తరపున భోగభాగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో ప్రతి ఒక్కరు ఉండాలని ఆ యొక్క భగవంతుని కోరుకుంటూ మరొక్కసారి భోగి, మకర సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు.
మరి ఈ సందర్భంగా ఈ ప్రాంతవాసి అయినటువంటి అన్నగారితో మాట్లాడదాం. అన్న నమస్కారం అన్న, మీ పేరు?
నమస్కారం, నా పేరు డి లక్ష్మీనారాయణ. ఇక్కడే గొల్లమ్మ మంటపం దగ్గర ఎన్నో ఏండ్ల నుండి మేము జీవనం హోటల్ పెట్టుకొని జీవనం సాగిస్తున్నాము. అదే విధిగా ఇక్కడ సింహకోట యందు వినాయకుడిని కూడా కొన్ని సంవత్సరాలుగా మన హిందువుల పద్ధతిలోనే ఘన విజయంగా ఈ పండగ వేడుకను చేసుకుంటూనే ఉన్నాం. అదే ఈరోజు మన భోగి రోజు, భోగి పండగ రోజు ఇక్కడ భోగి మంటలతో పబ్లిక్లో మన ప్రజల తరపున ఇక్కడ చిన్న చిన్న పిల్లోళ్ళు ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఈ భోగి ఉత్సవాన్ని ఎంతో సంతోషంగా దీన్ని ఉపయోగించుకుంటున్నాము. అదేవిధంగా మన కదిరి లక్ష్మీ నరసింహస్వామి ఈ పారవేట యందు ఎంతో ఘనంగా ఇక్కడ కదిరికొండ యందు పాల పొంగులు కానీ ప్రతి ఒక్క పండగ ఈ మన బజారు మన హిందువులంతా కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొని ముందుకు పోవాలని కోరుకుంటున్నాను.
ఓకే, సంతోషం. అన్నగారు వీళ్ళు ఈ యొక్క భోగి మంటలు కావచ్చు, మన సనాతన ధర్మంలో ఏవైతే పాటిస్తుంటారో ప్రతి ఒక్కటి కూడా గొల్లమ్మ మండపం అలాగే ఈ సింహకోట వాస్తవ్యులు అన్నీ కూడా పాటిస్తుంటారు. మరొకసారి వాళ్ళకి మన ఈ న్యూస్ తరఫున ప్రత్యేకమైనటువంటి భోగి, మకర సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు.